Welcome to SwapnaSwamyVlogs. అందరూ మంచిగా, మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ ఈవినింగ్. యాక్చువల్లీ ఈరోజు వచ్చేసి మనం వరంగల్ ఫోర్ట్కి వచ్చినాం. ఈ ఫోర్ట్ అనేది చాలా నిజంగా చాలా బాగుంది. ఇది చూడు ఒకసారి, ఈ చూడు అసలు ఎంత బాగుంది అసలు ఈ చెక్కడం కానీ ఇది కానీ. యాక్చువల్లీ నేను ఒకసారి హిస్టరీ తెలుసుకోవాల్సి ఉండే, కానీ తెలుసుకోకుండా వచ్చిన. ఏదంటే వేరే ఫంక్షన్ మీద వచ్చినాం కాబట్టి అంత తెలుసుకోలేకపోయినా. ఇది వచ్చేసి ఈ ఫోర్ట్ వచ్చేసి ఏ కాలంలో చెక్కిందో నాకు తెలియదు, నిజంగా తెలుసుకోవాల్సి ఉండే. చోళుల, కాకతీయుల, మరి రుద్ర రాజుల, ఎవరు
ఏ కాదు, వరంగల్ అంటేనే కాకతీయులు అని కాకతీయులు అని అంటారు కదా.
కాకతీయులు, మ్యాక్సిమం కాకతీయులే ఉంటారు. కాకతీయులు వరంగల్ అంటేనే కాకతీయులు పరిపాలించిన రాజ్యం ఇది. కానీ కాకతీయులే అనుకుంటున్నా, ఒకవేళ తప్పుంటే కనుక క్షమించండి. ఇప్పుడైతే
అంటే వరంగల్ అంటేనే కాకతీయులు అంటారు కాబట్టి నేను అట్లా అని చెప్పిన అంతేగాని.
రైట్ రైట్ అదే నిజమే, అది వరంగల్ అంటేనే కాకతీయులు. కాకతీయులు దాని బిఫోర్ కూడా చోళులు ఉన్నారు కదా, చోళులు ఉన్నారు, విజయనగర సామ్రాజ్యవాదులు ఉన్నారు. దాని తర్వాత అంటే ఎవరు కట్టించారో ఇది తెలియదు, ఒకవేళ తెలిస్తే కమెంట్ చేయరు. ఇప్పుడైతే మనం ఈ వరంగల్ సామ్రాజ్యం అసలు ఎట్లా నిర్మించారు, వీళ్ళ కట్టడాలు ఏంటి అనేది ఒక్కసారి అయితే మనం చూసేద్దాం. దాన్ని
నన్ను ఇచ్చిపెట్టి తింటారా మీరు?
నువ్వు ఆల్రెడీ పొద్దున్న తిన్నావు కదా,
నేను తింటే మళ్ళీ తిన్నాను, ఇక నాకు ఆకలి కాదా?
మేము తిన్నాక నువ్వు తిందు. మంచిదా టేస్ట్?
మంచిగా తిన్నారు. మళ్ళీ ఏ టైం అవుతుంది మధ్యాహ్నం?
తిను.
దోశ ఇడ్లీ బోండానా? నువ్వు బోండా తింటున్నావా? నువ్వు ఎక్కువ బోండా తిని బోండా లెక్క కావాలి, సరేనా?
కానీ సూపర్ ఉందిరా, సూపర్.
టేస్టా బాగుంటుంది ఇక్కడ.
నాకు ఇంకా మళ్ళీ తినాలనిపిస్తుంది.
తిని మరి ఇంకో ప్లేటు. మళ్ళీ మధ్యాహ్నం అయితే తినను, ఏం కాదు.
అంటే టిఫిన్ టిఫిన్లా తినాలి కదా.
అబ్బా
దోశ ఎట్లుంది చెప్పు, బాగుందా? నిజంగా బాగుందా?
బాగుందా? నువ్వు దోశలేనా?
నిజంగా బాగుంది బావా.
మన ఇంటికి కూడా దోశలే,
మరి దోశ తినాలా?
ఆ?
మన ఇంటికి కూడా దోశలేగా.
కానీ స్పెషల్ ఉంది కదా, మన ఇంటికాడ ఇట్లా ఉండయిగా.
కానీ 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 కొత్తగా మళ్ళారా
నువ్వు తిను.
తిను తిను తిను, లేట్ అవుతుందన్న, మళ్ళీ చాలా దూరం పోవాలి మనం. Bhavani hotel and mills
బాగుంది టిఫిన్ అయితే బాగుంది, నచ్చింది నిజంగా. చాలా అంటే చాలా thank you.
టేస్ట్ మంచిగా ఉంది నిజంగా.
Taste అయితే సూపర్ అనిపించింది. యాక్చువల్లీ నేను పోయిన లోపల చెప్తాను ఇంకోటి, ఇట్లా ఇట్లా చెప్తా.
అది స్పెషల్ నాయి మరి.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, మనం ఏదైనా షాప్లో పోయినాం అనుకో, రెస్టారెంట్ కానీ షాప్ కానీ ఏదన్నా పోయినాం అనుకో, మనం పోయేటప్పుడు ఎవ్వరు ఉండరు. మనం పోయిన తర్వాత జనాలు ఎక్కువ అవుతారా.
అవును,
సేమ్ ఇది కూడా అట్లే అయింది. ఇప్పుడు మనం పోయేటప్పుడు ఎవ్వరు లేరు, ఖాళీగా ఉండే. ఒక ఇడ్లీ తినేలోపు కథం ఫుల్ జమ అయిపోయారు, ప్యాక్ అయిపోయారు. ఆడ
అది కాలదృష్టం.
కాలం పోదాం ఇక అంతే.
పా లేవా? జస్ట్ ఇప్పుడే తుర్కపల్లి అయితే దాటినాము.
ఆ తుర్కపల్లి ఎవరు తెలుసా?
తుర్కపల్లి కూడా మన అమ్మ ఫోటో గీసింది చూడు, వీరాచార్ అన్న వల్ల.
వీరాచారి అన్న. ఆ విలేజ్ దాటినాక గుర్తొచ్చింది నాకు. యాక్చువల్లీ లేకపోతే అన్నకు ఫోన్ చేసినా కానీ ఒకసారి వస్తున్నానేమో. ఇది దాటేసి వచ్చినాం. ఇగో అది చూడు,
ఇదో ఇప్పుడు వచ్చేసి వెంకటాపురము. వెంకటాపురంలో ఇగో ఈ టెంపుల్ ఉందా గుర్తుందా నీకు?
చూడగానే గుర్తొచ్చింది.
మస్తు ఉంటుంది.
నీవేడున్నావు నువ్వు పుట్టినప్పుడు వచ్చినా నేను వీడికి.
అప్పుడు పచ్చి వర్షాకాలంలో వచ్చినాము, పచ్చగా ఉంటుంది ఇదంతా.
ఇదంతా పచ్చగా ఉండే కోతులేం పడవడ్డాయి మా కాడికి పోయినాక.
కొట్టేశ్వరన్న ఇది లక్ష్మీనరసింహ టెంపుల్ కాదు,
ఆ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అందులో లోపటి ఉంటాడు లక్ష్మీనరసింహస్వామి.
బాగుంటుంది ఇక్కడ.
అయితే అక్కడ మేము పోయినప్పుడు కోతులు ఎంబడబడ్డాయి మాకు, అస్సలు కదలనీయలే. ఇది ఎంట్రన్స్ ఇక్కడ.
ఈ ఎంట్రన్స్.
జై బోలో లక్ష్మీనరసింహస్వామికి.
జై. నువ్వు వచ్చే మన యారు కూడా మేకలు పోతుంది తెలుసా ఇట్లా.
ఇది యాదగిరిగుట్ట రోడ్డే. యాదగిరిగుట్ట దాటిన తర్వాత అంటే అవసరం లేదు, ఆడ ఒక రింగ్ రోడ్ ఉందిగా యాదగిరిగుట్ట చుట్టూ, ఆ గుట్ట నుంచి లెఫ్ట్కి వెళ్తే డైరెక్ట్ రింగ్ రోడ్ నుంచి హైవేకి వెళ్ళిపోతాం. ఇట్లా రావడం బెస్ట్. ఏం తెలుసా, ఒక టోల్ టోల్ గేట్ తప్పుకున్నాం,
ఇదే బెటర్ మనకు. వావ్.
నూట ఇరవై రూపాయల టోల్ గేట్ తప్పింది ఇటు వచ్చినాం మళ్ళీ.
ఆకలి అవుతుందారా? తింటావా?
అరే ఇప్పుడే గారా టిఫిన్ తిన్నాం,
ఆ వాళ్ళు బిస్కెట్ ప్యాకెట్ ఓపెన్ చేసి మళ్ళీ తింటుంది ఆమె.
మరి ఏందిరా అట్టే చేస్తావు? నిజంగా ఏసీ లేని కార్లో తిరగాలంటే చాలా ఇబ్బందిరా.
ఈ సమ్మర్లో చాలా కష్టం అసలు. యాదగిరి గుట్ట మనకు ఎంతో దూరంలో లేదు, జస్ట్ నలభై నిమిషాలే.
మాకు నలభై నిమిషాలు హైదరాబాద్ ఎంతనో యాదగిరిగుట్ట కూడా అంతే.
యాదగిరిగుట్ట కూడా అంతే,
అంటే ఈ రోడ్ బాగా పడ్డది కాబట్టి తొందరగా వచ్చేసినాం.
తొందరగా వచ్చిన. అప్పుడు అప్పుడు కూడా వస్తుంది కానీ సింగిల్ రోడ్ ఉండే, ఇప్పుడు ఇది మంచిగా రోడ్ వేసారు, డబల్ రోడ్.
డబల్ రోడ్ ఉంది, సూపర్ ఉంది రోడ్డు.
ఎంత టైం పట్టా మన యాదగిరిగుట్ట రావాలంటే?
నలభై నిమిషాలు పడుతుంది ఇక్కడ నుంచి. ఎట్రా ఓ what nice అసలు.
లెఫ్ట్
ఈడ రౌండ్ అప్ చూడు ఎంత బాగుంది ఈడ. ఇటు లెఫ్ట్ పోనా లేకపోతే ఇట్లా పోనా?
మొత్తం లెఫ్ట్ పో, ఆ ఇయర్ పో. అటు పోతే మళ్ళీ గుట్ట గుట్టకు పోయేటి అవన్నీ.
వావ్, గిడ చూడు ఎంత మంచి కట్టుకున్నా ఇల్లు.
ఇల్లేనా ఇది గెస్ట్ హౌస్ అన్న, అంటే రూములు అంటే ఇవ్వడానికి.
అదే వీడు ఉంటారా వచ్చి?
యాదగిరిగుట్టకు వచ్చిన ఈయన ఉంటారు కానీ మరి
అరే మనకు కూడా ఒక రూమ్ తీసుకోవాలి. అది అది హరిత హోటల్, అది అది కనిపిస్తుందా?
పైన టాప్లో ఉన్నదా?
అదేం గుట్ట. Jangaon, Gopalapatnam, Warangal.
Welcome to Warangal.
Warangal.
Don't follow me, I'm tsunami. Tsunami tsunami I tsunami.
I am సునా I tsunami.
ఏ అదే ఆయన సునామీ అనమాట. ఇగో ఈ బండి అన్న, ఇగో ఈ బండి ఉందా ఈకో, ఇగో ఈ బండిని ట్రావెలర్కి వాడితే మస్తు సెట్ అవుతుంది.
ఇదా? అవును
స్లీపింగ్ కానీ లగేజ్ కానీ మంచి సెట్ అవుతుంది.
అవును, ఇద్దరే ఉండాలి, మస్తు సెట్ అవుతుంది.
Five hundred meters toll booth head.
One twenty rupees
ఎన్ని జరుగుతాయన్నా మనకి ఇట్లా?
నాకు తెలిసి ఇది ఒకటే అనుకుంటా ఇక.
ఒకటే జరుగుతుందా?
యాక్చువల్ రెండు జరుగుతాయి, ఒకటి ఆడ గట్ అంటే ఘట్కేసర్ దగ్గర ఒకటి, మనం అట్లకెళ్ళి వస్తే ఘట్కేసర్ ఒకటి, యాదగిరి దగ్గర ఒకటి, ఇది ఒకటి, మూడు అవుతుండే.
ఒకటి మిస్ అయింది కదా మనం. మూడు జరుగుతాయి. మనమైతే తప్పించుకున్నాం కదా.
ఒక్కటే దాని మీద వచ్చేసినాం.
ఫాస్టాగ్
ఎప్పుడైనా ఈ బండిగా లెఫ్ట్కి పోతున్నాయి.
ఎప్పుడు ఫాస్టాగ్ లేకుండే, first first time FASTag వేయించినాం మనం కూడా.
ఫస్ట్ టైం కాదు, చాలా రోజులు అవుతుందిరా.
ఇప్పుడైతే ఫస్ట్ టైం ఫ్యామిలీ అనేది ఫస్ట్ టైం కానా ఫాస్టాగ్ ఇట్లా సడన్గా వెళ్ళిపోవడం నాకు చాలా ఇష్టం అసలు.
అంటే ఫ్యామిలీ తోటే ఫస్ట్ టైం. ఏ పో అంకల్ పో,
ఆగా స్కాన్ కావాలి కానా?
అంతే సింపుల్.
రైట్.
వావ్,
చాగల్ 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 విలేజ్ పేరు అన్న అది? వెరైటీ ఉన్నాయి పేర్లు. నర్సంపేట అన్నాడు బస్సు. చిలుకూరు బాలాజీ నన్ను చూసి ఏడవకురా.
గోడ మీద దొరక నేను ఎవరికి దొరక,
గోడ మీద గిరిక
గోడ మీద దొరక.
గిరికారా, గోడ మీద గిరిక, నేను ఎవరికి దొరక.
నేను ఇన్స్టాగ్రామ్ లో చూసినారా అది, దాని మీద రాసుకుంటాడు వెనక, గోడ మీద గిరిక నేను ఎవరికి దొరక.
ఇక్కడ రాయాలి వెనక. కాదు అన్న బంపర్
అయ్యో
అయ్యో పోయినట్టుందా, మొత్తం కొట్టుకుంటా ఉన్నది.
ఏమైందిరా మధ్యలో గ్యాప్ వచ్చింది.
వరంగల్ లెఫ్ట్ అనే మనం. ఏ హైవే దిగుతున్నాం ఏందన్నా?
మరి వరంగల్ ఇన్నే ఉందిగా, ఇటే దిగమంటారుగా.
కన్ఫర్మా? నేను లొకేషన్ కూడా పెట్టలేనా మరి?
అవునా, అయిపోయినట్టుంది, ఎగ్జామ్ అయిపోయినట్టుంది బయట.
అవో స్కూల్ పిల్లలు అందరూ బయటనే ఉన్నారు ఇక్కడ.
నువ్వు టెన్త్ క్లాస్ అయిపోలేరా ఇంకా?
ఇంకా అయిపోలే, ఆ ఇంటర్ అయిపోయినాయి టెన్త్ పిల్లలు వీళ్ళు.
ఇంటర్ అయిపోయినాయేమో కదా. ఇగో వీళ్ళంతా ట్వంటీ పిల్లలు. మేం వరంగల్ వచ్చేసినాం.
మేం వరంగల్ కానీ అడ్రస్ దొరుకుతలేదు.
అద్దం దొరకలేదు, లొకేషన్ కరెక్టే ఉందా లేదో తెలుస్తలేదు.
ఏదో తిప్పి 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 ఇట్లా తీసుకొస్తుంది. మురారి అట ఇన్స్టాగ్రామ్లో వేస్తారు.
ఎవరు ఇన్స్టాగ్రామ్ లో ఫోన్ చేస్తారు.
లొకేషన్ తెలవాలి నీకు మాకు. ఇంకా ముందు కొను ముందు కొను. అరుణ కిరాణం
కరుణ కిరాణా జనరల్ స్టోర్, స్వప్న వాళ్ళ పిన్ని వాళ్ళ ఇల్లు ఇల్లు ఇదే.
అయితే అరు అరుణ అత్తయ్య వాళ్ళ వాళ్ళ కూతురు ఆపోజిట్ చర్చా.
Opposite church, ఆపోజిట్ చర్చ్ వరంగల్ ఏసుకిస్తూ అందరికీ ప్రభు, దానికి ఆపోజిట్.
అయ్యా దిగిందా నాన్నగాడ?
పాపేది
శిరీష అది రమ్మను, లేట్ అవుతుంది మనకు, చీకటి అవుతుంది అని బాధ.
ఆగు, అమ్మ కూడా వస్తుంది. ఆమె ఫేస్ వాష్ చేసుకుంటుంది.
మళ్ళీ చీకటి అవుతుంది అని.
ఫేస్ వాష్ చేసుకుంటారా?
అబ్బా నేనే నేనైతే ఫేస్ వాష్ చేసుకో,
అమ్ము పోవాలి.
నీకు నడుతుంది అన్న, వీళ్ళకి నడవదు అట్లా.
అమ్ముండి ధృవిక నేనే ఉంచి పెట్టుకోమన్నది.
అయ్యే వద్దు, పిల్లలు ఉన్న టైం పాస్ అవుతుంది మనకు కూడా.
వాళ్ళు కూడా చూస్తారు కదా.
అందుకే నువ్వు కూడా రాము అని అంటే ముఖం కడుక్కుంటుంది.
ఉన్నా ఉన్నా చూడండి చూడండి వాళ్ళు కూడా రెడీ అవుతారు వాళ్ళు.
శిరీష అది
వస్తుంది బొట్టు పెట్టు.
సరే.
యాక్చువల్లీ ఇది వచ్చేసి మా అత్తగారి ఇల్లు.
ఎస్వై అజంతా నిలయం. సో కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి అరుణ పిన్ని వాళ్ళదా, అరుణ అత్తయ్య గారు వాళ్ళది. సో బయట షాప్ చూసారు కదా, ఆ షాపు ప్లస్ ఈ ఇల్లు వచ్చేసి రెండు ఇంక్లూడింగ్ ఉంటాయి, బ్యాక్ టు బ్యాక్. అది వచ్చేసి హైవే మనకు నియర్ బై. నేను షాప్ చూసి ఇంత చిన్న ఉంది మనం విడబడతాం అనుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇల్లు అయితే పెద్ద ఉంది.
ఇక్కడికి వచ్చినాక ఇల్లు చూస్తే అమ్మ డబుల్ బెడ్రూమ్ ఫుల్ ఫుల్ అంటే ఫుల్.
అంటే అటు ముందు అటు సైడ్ పక్క గల్లీలు ఉండే.
ఇప్పుడైతే ఇంకా బాగుంది. అప్పుడు అక్కడ ఎట్లుంది,
యాక్చువల్లీ ఇది కాకుండా నేను వేరే షాప్ ఉన్నప్పుడు వచ్చిన, అది ఇంకా బాగుంటుండే.
షాప్ బాగుంటున్నా ఇల్లు బాగుంటున్నా.
షాపు బాగుంటుండే, ఇల్లు బాగుంటుండే, బ్యాక్ సైడ్ కూడా మంచి పెద్ద చింత చింత
ఏ ఇప్పుడైతే నచ్చిందమ్మా మాకు
ఇగో మాకైతే నచ్చింది ఏందో తెలుసా, షాప్ చూడగానే చిన్న ఉంది అనుకున్నా, ఇంటికి వచ్చినాక ఇల్లు చూసినాక హైలైట్ అనిపించింది నాకు.
మంచిగానే ఉంది,
ఏం తక్కువ ఉంది అది, కింద మొత్తం మనకి మళ్ళీ ఫ్రీడమ్ ఈజీగా.
మంచిగానే ఉంది. ఒక ఫంక్షన్ మంచిగా సెట్ అయిపోతుంది.
బర్త్డే ఫంక్షన్ అయితే ఈజీగా చేయొచ్చు.
నాకు వస్తుంది అమ్ము, ఇట్లా పట్టుకోవా నాని అని తీసుకుని వస్తా.
అమ్మ వస్తుందా? దా
ఆమెను తీసుకుని ఆమె కూడా ఫేస్ వాష్ చేస్తుంది.
ఇంకా ఫేస్ మాస్క్ ఏమవసరం లేదు, నా లేట్ అవుతుంది.
వెళ్ళిరా బయటికి వెళ్ళిరా వాళ్ళు, తొందరగా తొందరగా లేట్ అవుతుంది మనకు.
ఓ సప్న. సో ఇప్పుడు సో ఇప్పుడు ఎక్కడికి పోతున్నాం అంటే ఖిలా వరంగల్.
ఖిలా ఖిలా వరంగల్.
యాక్చువల్ వరంగల్లో చాలా ప్లాన్ అనుకున్నాం కదా. ఫస్ట్ డే ఇప్పుడు ఈ రోజు వచ్చినాం కాబట్టి ఫంక్షన్ అయిపోయింది. ఇప్పుడు ఖిలా వరంగల్ వెళ్తున్నాం. దాని తర్వాత రేపు పొద్దున భద్రకాళి వెళ్దాం.
రైట్ ఓకే.
ఇప్పుడైతే ఖిలా వరంగల్ వెళ్తున్నాం.
రావా అన్నా నువ్వు వస్తావా? ఇందాక రానన్నావుగా, ఇందాక రానన్నావుగా రా. ఫేస్ వాష్ చేసుకున్నాను. వాహా, తమ్ముడు కూడా వేసుకుందా?
అమ్మ కూడా ఫేస్ వాష్ చేసుకుంది. కాదు అమ్ము.
అమ్ము చేసుకుందా? అమ్ము కూర్చున్నాను. ఓకే ఓకే. ఫోర్ కిలోమీటర్స్ అంటే నుంచి.
ఓన్లీ ఫోరా? Khila Warangal only four kilometres మా అత్తగారి ఇంటి నుంచి.
so ఇక్కడ నుంచి అయితే
ఆగన్న
ఇక్కడ ఏదో చర్చ్ కానా,
ఇదే చర్చి పొద్దున చదివినా మర్చిపోయాను కానీ
ఏసు క్రీస్తు అందరూ ప్రభు అట. చర్చికి ఆపోజిట్ మా అత్తయ్య వారి ఇల్లు.
నాకు తెలిసి ఏ బ్లాగ్లో కూడా చదవ చదవకపోవచ్చు, కానీ అడ్రస్ కోసం చదివినాం అంతే. ఇప్పుడైతే వరంగల్ కిల్లా, ఆ కిల్లా ఎంత దూరం ఉందనేది ఫోర్ కిలోమీటర్స్, అక్కడ చూద్దాం.
మెల్ల మెల్ల
జై వరంగల్, జై వరంగల్.
వరంగల్. నేను ఫస్ట్ టైం చూసినాను ఈ వరంగల్ కమాన్ని.
వరంగల్ స్టేషన్ bus depot, bus depot.
స్టేషన్ అది సినిమాలో Cinema bus పోయినా అది స్టేషన్ కదా.
బస్ డిపో ఎంత పెద్దగా ఉందా? ఓ my God.
ఇక్కడ బస్ దిగి బయటికి పోవాలి.
ఆహా,
భోజనం అయితే సూపర్ ఉంది. వరంగల్ కిలాకి వెళ్ళిపోతున్నాం. కిలాకి ఎంట్రీ, గోల్కొండ కిలా వెళ్తాను.
అంటే జస్ట్ ఖిల్లా వరంగల్ అంటే పురాతన కాలం అని చెప్పిండు బాబాయ్.
ఈ కిలా అట్లా దీని గురించి చరిత్ర తెలుసుకొని వద్దాం అనుకున్నా, కానీ ఆ టైం లేకుండా చరిత్ర తెలుసుకునేంత. వావ్,
సడన్గా వస్తున్నాం. లైకే మన ఏమంటారన్నా చార్మినార్, అది చార్మినార్ అంటున్నా, గోల్కొండ, గోల్కొండ లాగా ఉంది.
అదే ఏ కాదు, గోల్కొండ లెక్కన సేమ్ ఎంట్రన్స్ ఇదే,
అదే ఎటు పోవాలి? ఎంట్రన్స్ వచ్చినాం మళ్ళీ విలేజ్కి వచ్చినాం కానా?
ఇదే లోపల ఉంటుందేమో
అడుగుదాం వరకు నాకు ఆగాను, అడుగుదాం ఎవరన్నా తెలుస్తుంది కదా.
ఎంట్రన్స్ అట్లే ఉంటుందిరా ఐరన్. నేను ఈ బాబునాడు, ఈ బాబునాడు చిన్న ఖిలా వరంగల్ ఎక్కడ
ఖిల్లా వరంగల్ ఎక్కడ? ఇదే ఖిల్లా వరంగల్.
ఏడుంది?
ఇదే. ఓ my ఫోటో
కిలా ఏడుంటది? ముంగట్నా? ఓకే రైట్. ఇట్లా ఉంటుంది అన్నట్టు మనలతోటి. కిలా అంటే ఏంది? ఫోర్టే కదా. ఫోర్ట్ ఎక్కడ ఉంటుంది అని అడిగితే ఇదే అంటే ఈ ఏడ కనిపిస్తుంది?
అడగదా మరి ఎవరిని కావాలన్నా. స్టేట్ పోతే ఏమొస్తుంది మరి?
ఫోర్ట్ వస్తుంది. ఫోర్ట్ అంటే కిలా.
ఆహా,
ఎంత దూరం ఉందో తెలియదు.
ఫోన్ అయితే పోతున్నాం. ఇంకో ఆవో ఇంక ఎంట్రన్స్ ఉంది అనేడా.
ఏడుందిరా? ఇంకేడుంది?
ఆవో మళ్ళీ ఒక ఎంట్రన్స్ వచ్చింది చూడు.
వావ్, ఆడ అమరవీరుల స్తూపం ఉంది.
ఎంట్రన్స్ ఇదే అనుకుంటానా
వావ్, ఇదేనా?
మరి ఎంట్రన్స్ ఎట్లా?
ఈ అన్ననాడు అన్న ఖిల్లా వరంగల్ ఎక్కడ? కిలా కిలా ఫోర్ట్
స్ట్రైట్ అట. సో ఇది వచ్చేసి పడమర పోటానా?
ఏమో పోర్ట్ అంటే నాలుగు పోర్ట్లు ఉన్నాయి అన్నాడు, మనకేం తెలియదా?
పడమర పోర్ట్ అని చెప్పారు. మరి మనం ఫస్ట్ టైం వస్తున్నాం కాబట్టి తెలుసుకొని వచ్చాడు అసలు.
అయ్యో అయ్యో అయ్యో,
అయ్యా ఇదే ఎంట్రన్సా? ఓ అనవు, జాగ్రత్త జాగ్రత్త.
వద్ద భయపడుతుంది.
మరి దారి ఎట్లున్నాయి? మెల్లగా నువ్వు కూడా చంపు చంపుతున్నావు. ఆగో సారీ సారీ, ఆడ సారీ అని రాసారు.
రాయి చూడరా, రాయి చూడు. Why sorry, రాయి చూడు, హ్యాపీ న్యూ ఇయర్ అట.
Happy new year two thousand two thousand అవుతుంది అది కాదు, టూ హండ్రెడ్ అనుకుంటా.
Two thousand
వాహ్, ఈ ఎంట్రన్స్ మస్తుందిరా,
ఇదా
సారీ అన్నిటికీ సారీ ఉండాలి.
సూపర్.
టూ థౌజండ్ నైన్ అది. అయ్యా మళ్ళీ విలేజ్ వస్తుంది కానా?
అవుగా,
ఎంట్రన్స్లు ఉన్నాయి కానీ అవి లేవు. అడుగుదాం పెద్ద మనిషిని.
అంటే ఊర్లలో పోని కూడా ఇదే ఎంట్రన్స్ సారా? ఈ తాతను అడుగుదాం. ఖిల్లా వరంగల్ ఏడనే? ఫోర్ట్ ఏది? ఫోర్ట్ ముంగట్నా? Okay okay right. Entrance Khila Warangal entrance ఇది.
ఇదే ఎట్లా చెప్తున్నాను ఎంట్రన్స్ అని?
ఇక్కడ కనిపిస్తుంది కదా.
పార్క్ అని చెప్పారు, పార్క్ ఉంటుందంట.
ఇదే పార్క్లా
అరే లోపల అదేనేమరా?
ఇది మళ్ళీ వెరైటీ ఉందా? ఏది మళ్ళీ చూసి చూసి ఏ ఇది కాదు.
ఇగో
ఇది కూడా ఒక రకంగా అదే అనుకుంటా నాకు తెలిసి. పోనీ ఇది కూడా బాగానే ఉంది కానా?
అసలు ఏందో దీని చరిత్ర తెలుసుకోవాల్సిందేరా ముందు మనం.
అన్న జై జైలు లెక్క ఉంది అనేది.
ఆడుంది పార్కింగ్
కాదు, గేట్లు వేసింది అన్నిటికీ లోపలికి
ఆవు ఎంట్రన్స్ ఏడు ఉందా అన్న? ఇక్కడ ఎంట్రన్సే లేదు.
ఓన్లీ ఫోటోల కోసమే.
అంతేనా?
ఫోటోలు కాదు, ఎంట్రన్స్ లేదు ఏం లేదు.
అన్ని గేట్స్ అన్ని క్లోజ్ చేసింది కదా.
కనిపిస్తుందారా? సో ఇది వచ్చేసి వరంగల్ కిలా. కిలా అంటే ఫోర్ట్ కదా, ఆ ఫోర్ట్ ఒకటి చూడొచ్చు మేము. అంటే మనం ఇప్పుడు దూరం ఉన్న వాళ్ళు చూడలేము కదా, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ అక్కడ కరీంనగర్ అక్కడ అక్కడ వాళ్ళు, వాళ్ళ కోసం అని చెప్పి కిలో కిలో కాదు కిలా.
ఈ కిలో కాదు బాబా, కిలో.
ఇప్పుడు నెక్స్ట్ కిలా ఎక్కడుందో మనం కనుక్కుందాం.
ఏ ఒక ఆడ కూడా ఇంకో
పార్కింగ్ ప్లేస్ అప్నా?
నేను అప్పుడు ఓ వచ్చినాక నాకు అంత గుర్తులేదు.
నువ్వు ఆల్రెడీ వచ్చినావా?
ఇదంతా తిరిగినా నేను
నేను
వాళ్ళ పిన్ని వాళ్ళు ఇదేగా,
మాకు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి అంటే వరంగల్కి రావడం.
ఈడికి వస్తారా?
అందుకని
వీటికి వచ్చినప్పుడల్లా పిన్ని బాబాయ్ పిల్లలం అందరం కలిసి
ఆ.
ఇదంతా తిరుగుతుండే.
ఎవ్రీ సండే కంపల్సరీ ఒక టూర్ వేసేటోళ్ళం.
ఇటా? ఆహా.
అన్ని వరంగల్ ఉన్న చిన్న చిన్న ప్లేసెస్ అన్ని
ఇది ఉన్నట్టుంది కదా, I think ఇదే. అయ్యే శేఖర్ చూడు, ఇదంతా ఇదేరా నాకు తెలుసు.
ఆ, ఇది ఇది పార్క్ ఏమో, మన
ఈ వర్షం సినిమా సాంగ్ షూటింగ్ ఈడ తీసి అది థౌజండ్ పిల్లర్స్.
థౌజండ్ పిల్లర్స్ కాడ తీసారు. ఇదే అనుకుంటా పార్క్ నాకు తెలిసి. కానీ పార్కింగ్ ఎలా పెడతాం మన
నా
ఇక్కడ పెట్టేద్దాం.
అది ఏదో
దిగుతురా. ఎంట్రన్స్ నుంచి తెలుసా మీకు?
ఈయనే ఉందిరా ముంగట. ఇది చూడు, ఈ ఎంట్రన్స్ చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది చూడు.
చూసినాం ఎంట్రన్స్ ఇదా?
ఇలాంటి నాలుగు ఉన్నాయి, అటొకటి ఇటొకటి అటొకటి అటొకటి.
కనబడదు ఈడ ఎంట్రన్స్.
ఏ కనిపిస్తాయి, ఎందుకు కనిపి?
ఆ గాడ కూడా కనబడుతుంది.
వా కిలా
ముగ్గురికి మూడు.
చెల్లె లేచినవా? చెల్లె చెల్లె
అమ్మో
ధ్రువకేమన్నా నడుస్తావా? ఎత్తుకోవాలా ఎత్తుకోవాలా? అన్న ఫోర్ టికెట్స్
అర్ధ టైం ఓన్లీ హాఫ్ అన్ అవరా? Opening Eight A M to closing at.
only half an hour. Time అయిపోయింది. యాక్చువల్లీ ఈ టైంకి రావాల్సింది కాదు, మనం ఇంకొంచెం ముందు రావాల్సి ఉంది. హాఫ్ అన్ అవర్లో ఏం తిరుగుతాం?
ఏమో చెప్పలేము ఇక.
ఫోర్ట్, ఈ ఫోర్ట్లో వచ్చేసి మనకు వరంగల్లో ఎవరైతే పరిపాలించారో దా అంటే బిఫోర్ చోళులు కానీ, ఇంకా దాని తర్వాత కాకతీయులు కానీ, దాని తర్వాత ఫైనల్గా ఎవరు హిస్టరీ తెలియదు సార్, ఏమనుకోవద్దు. ఇప్పుడైతే తెలిసిన ఇవైతే టికెట్లు దొరికినాయి. హాఫ్ అన్ అవర్ టైం ఉంది, ముందు తిరిగేసేద్దాం దా. యాక్చువల్లీ ఇక్కడ ఏదో ఉన్నట్టుండు, సంథింగ్ is wrong. ఇది గూలిపోయినట్టుంది నాకు తెలిసి ఇదంతా.
ఇవా
ఏంటంటే ఇది
కూలిపోలేనా?
కూలిపోయినా పెట్టడం అట్లా ఏ కాదు బాబా,
లేలే గూలిపోయింది,
చెక్కుతురా నావే.
పెట్ అది కూలిపోలే బావా.
లేలే గూలిపోయింది. మీకు అంత మంచిగా కనిపిస్తుంది, గూలిపోయింది అది. మళ్ళీ పెట్టడ పెడితే వేరే.
బా కూలిపోయిన దానికి అంత లైటింగ్ డెకరేషన్ చేస్తారా?
ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఏదైతే ప్రావీణ్యం అంటే ప్రాచీనం ఉందో దాన్ని ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్కి చూపించడానికి ప్రయత్నిస్తారు. సేమ్ యాజ్ వెల్ యాజ్ ఇప్పుడు కూడా అదే అట్లే ఉంది అనుకుంటున్నాను నేనైతే. ఇంకేమైనా నాకు తెలియదు, నిజంగా ఒక దగ్గరకు వస్తే దాని గురించి చరిత్ర హిస్టరీ మొత్తం తెలుసు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటే నేను.
కొన్ని తెలుసుకొని రావాలి.
కానీ ఇప్పుడైతే పడేవాతు, ఇప్పుడైతే నో నాలెడ్జ్, ఏమనుకోవద్దు, సడన్గా వచ్చినాం. యాక్చువల్లీ
ఈడేమో ఉందిగానా అన్నా?
పెట్ట కూలిపోయినా పెట్టిరు చూడాడ.
ఇవి కూడా ఆడ ఊళ్ళో ఎక్కిరు రాగో.
ఎక్కడ అక్కడ
గాడి ఇంకొక ఫోటో,
అదేంది?
కనిపిస్తుంది కదా, అది కూడా ఒక ఫోర్టే.
అది కూడా ఒక ఫోటో.
రైట్. ఇప్పుడు వరంగల్ అంటే ఏమ ఏం గుర్తొస్తుంది? మెయిన్ వచ్చేసి అగో ఎంట్రన్స్ గుర్తుందా?
ఆ ఎంట్రన్స్ కనబడుతుందా?
మన తెలంగాణ సింబల్లో ఏదైతే ఉంటుందో అది ఎంట్రన్స్.
గాయన్
వరంగల్ అంటేనే మెయిన్. వరంగల్ అంటే అంత పేరు ప్రఖ్యాతలు గాంచింది అన్నట్టు. ఇప్పుడు ఒకప్పుడు ఏమనుకున్నారు, హైదరాబాద్ అంటే తెలంగాణ అంటే హైదరాబాద్ ఒక్కటే పేరు పేరు వచ్చి ఉండే.
అవును,
కానీ హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ సిటీ ఏంటంటే మనకు వరంగల్. ఈ వరంగల్లో చాలా కట్టడాలు ఉంటాయి, చాలా ప్లేసెస్ ఉంటాయి. కాకతీయులు పరిపాలించిన రాజ్యం కాబట్టి చాలా ఉంటాయి. చెరువులు పూడిక తీసుడు కానీ, చెరువులు కట్టడం కానీ, నిర్మించడం కానీ ఇవన్నీ చాలా ఉన్నాయి. వాళ్ళ చరిత్ర చాలా ఉంటాయి. కాకపోతే ఇక దినదిన దినదిన కొద్ది దినం జరిగిన కొద్ది కొంచెం వాళ్ళ
అయితే ఆడ షోలు వేసేటట్టున్నారు బావా.
చరిత్రను కొంచెం ఎక్కడ జరుగుతుంది.
ఆ, అంటే ఆడ షోలు వేసేటట్టున్నారు, అది స్క్రీన్ అయింది నాకు.
ఇది వచ్చేసి స్క్రీన్ షో నడుస్తుంటుంది. ఇక్కడ చైర్లు కూర్చోవచ్చు, బాగుంది. ఇక్కడ చూస్తున్నా
మీరు తెలియని చెప్పకురా, నా కామెంట్ పెడతారు మళ్ళా.
ఆ?
తెలిసిందే ఇప్పుడు, తెలవ తెలియని చెప్పకురు.
అంటే నిజం చెప్తున్నా, నిజంగా చెప్పాలంటే ఒకవేళ యాక్చువల్లీ తెలుసుకోవాల్సి ఉండే కానీ టైం లేకుండా ఆ టైము.
ఏ అగోడ స్క్రీన్ వేసి అది స్క- చూడు శేఖర్.
కిలా మాత్రం సూపర్ ఉంది. ఇక్కడ ప్రాచీన కట్టడాలు మాత్రం సూపర్. చూడు ఎంట్రన్స్ గుర్తున్నాయి అశేఖర్.
అగో అది అదేం గుడి?
ఏడో ఒక ఎంట్రన్స్ ఉంది కానా?
నాకు తెలిసి కాకతీయులు ఏం చేసారు తెలుసారా
అగో అది థౌజండ్ పిల్లర్ లాగానే ఉంది కానీ కాదు అది.
ఏడో కదా?
శేఖర్? కాకతీయులు ఏం చేసారు తెలుసా? ఇవన్నీ నిర్మించారు. ఇగో ఇవన్నీ కట్టడాలు చూసినావా? ఈ డిజైన్ చూడు ఒకసారి. చెల్లె పక్క జరగమా, కనిపిస్తుందారా? ఇవన్నీ కూడా నాకు తెలిసి వీళ్ళు ఇంకా అధికారంలోకి ఉండి ఉంటే కనుక, ఇంకా రాజ్యాధికారం ఉండింటే కనుక ఇవన్నిటిని కూడా పూర్తి చేసేవాళ్ళేమో.
నాని వద్దు నాని, దా.
ఇక అవన్నీ జమ చేసి జమ చేసి జమ చేసి వీళ్ళ కాకతీయులకు సంబంధించిన రాజ్యంలో ఏవైతే వీళ్ళు నిర్మించారో అవన్నీ ఒక దగ్గర చేసినట్టుగా నాకు అనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే చూడు ఎంత బాగుంది అంటే యాక్చువల్లీ
దా నాని దా, ఇటు ముందుకు దా.
అయితే నైట్ టైంలో లైటింగ్ షో బాగుంటుంది అనుకుంటాను ఇక్కడ.
ఇక్కడ లైటింగ్ షో కూడా సపరేట్ పెట్టిర్రా, కానీ మనకి ఎంట్రన్స్ ఉందో లేదో తెలియదు మరి, మనం సడన్గా వచ్చినాం కాబట్టి
నైట్ టైంలో బాగుంటుందేమో. ఎందుకుంటుంది? ఏ నైట్ కూడా ఉంటుండొచ్చు.
దా ముందుకు దా.
ఏమో. ఇగో
లైటింగ్ ఉందంటే నా కంపల్సరీ నైట్ అన్న టికెట్ తీసుకున్నప్పుడు కంపల్సరీ నైట్ కూడా ఉంటుంది.
కాకతీయుల రాజులు పూజించే దైవం ఏది?
నంది
శివుణ్ణి ఎక్కువ పూజిస్తారు వాళ్ళు.
అదే శివుడు, శివుని కూడా నంది ఉంటుంది కానా?
మ్యాక్సిమం కాకతీయులు నిర్మించిన దాంట్లో నంది ఎక్కువ ఉంటుంది. చూడు ఎంత అసలు ఎంత ఈ ఆర్కిటెక్చర్కు ఎంత అసలు ఎట్లా వచ్చి ఎట్లా వచ్చింది చూడు.
అది ఎక్కువ నానా, అది చేచా
ఎక్కువ ఆద్రే జేజారా, ఇది జేజా. ఓం నమ శివాయ జేజా. సూపర్ అసలు.
అక్కడ ఎలిఫెంట్ మీద ఎక్కుతుంది అది.
వరంగల్ ఖిల్లా అంటే నేను బుక్కులలో చదువుకోవడమేరా, బుక్కులలో చదువుకోవడమే కానీ ఎప్పుడు చూసింది లేదు, ఫస్ట్ టైం చూస్తున్నా. ఎప్పుడైనా చదువుకున్నావారా నువ్వు?
చదివినాం కానీ
గుర్తులేవంత బావా.
టెన్త్ అయిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది.
వరంగల్ ఖిల్లా, ఖిల్లా వరంగల్.
దాము
ఇది చూడు, ఇక్కడ ఫోటో దిగుదామా
వాళ్ళకు ఒక ఫోటో అమ్మ ఇక్కడ రామి, ఒక ఫోటో తీద్దా.
శేఖరావు? ఫోటో దిగు.
ఫోటో ఎలానా?
ఆ క్రియాన్ చూడమ్మా, పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. అర్జున్ నాన్న క్రియాంశమ్మా, ఆ బాబాయిని చూడు బేట.
ప్రియాంశిగా.